మార్తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయలు వారు విచ్చేయుచున్నారు హో.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం మాకు కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వీటిని రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపజేయండి. ఇక ఆంధ్ర భాషామ తల్లిని స్తుతిస్తూ సమస్యలను, దత్తపదులను పూరించి ఆశు కవితా వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరణ కవి, మందార మకరందాలు జాలువారి తెలుగుని ఇష్టపడని వారుందురే. తెలుగుదేల నందువా, తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగ కండ, ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాషపై ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య, కవులారా, మేము తర్వాత పద్యమును పూరణ చేస్తాం. మీరంతా పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, నీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై రణుజాగ్రజులుగా,
ఆహాహా, ఏమి సమస్య! అన్న తమ్ముళ్ళు తమ్ముడన్నలయ్యారా? ప్రభు, పూరణ చేసేదను. పుష్యమిన్ భరతాఖ్యుడు పుట్టినాడు, మోనసి లక్ష్మణుడు ఆశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎలిసి చూడ, అగ్రజానుజులై రణజాగ్రజులుగా, అగ్రజానుజులై రణజాగ్రజులుగా. కానీ లోక వ్యవహారంలో రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్. దీన్ని అర్థవంతంగా పూరించండి పట్టుమూర్తి గారు.
పల్లె జీవనులకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరుల చిలకలెద్దులు సర్కరితో నొనరించి ఆడ్చ కడబెట్టడచో గరిమరచె వట్టకుండా కరినెత్తుకుపోయి ఎలుక కలుగునా దానియన్.
ఆహాహా ఎంత గొప్ప ఆహాహా ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగుని ఎత్తుకుని పోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టునా? హహహ. ఏనుగులు, చిలకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వాటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక్క ఏనుగు బొమ్మను మరిచాడని, దాన్ని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీణుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకులు ముక్కు తిమ్మన కవి, అందుకోండి. గాడిద ఎచ్చంగదన్న గణ సంపన్న. దీనిని పూరణ చెయ్యండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాట తప్పేవారు కొందరున్నారు. జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవకృపతో పూరించెదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని యొక గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడితప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువని చాటారు. ఆడితప్పే మనిషిని గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చిందన్నారు. దీనిని చెప్తూ దృష్టాంత రూపంలో సాగిన మీ పూరణ భల.
దూర్జటి, తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నన నన నా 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 దీనిని పూరణ చెయ్యండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్యనిచ్చారు. కానీ చక్కని పూరణ కావిస్తాను. నిన్ను నిను నిన్ను నిన్ను నిను నిన్నును నిన్నును నిన్ను నుంగని లయతాళ సంగతుల గాన కళా పరిపూర్ణ మానసమ్మున పలుకుని రాగముల మోదము నల్లుచు పల్కునిటులన్ నన నన నాన నాన నన నాన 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 నా.
భల శ్రీకాళ భల శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన దు ధూర్జటి భువన విజయ కవులను చూసిన జానపదులు మన మన కవులను, కావ్య సాహిత్యాన్ని, మన సభా గొప్పదనాన్ని గూర్చి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో పూని రాగాలను అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టితివి. పనిలో పాటతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం. సత్యం చెప్పారు రామకృష్ణ. తదుపరి వంతు మీదే మరి. మీ పదగుంఫనాన్ని మేము ఎరగదము. మేక మరియు తోక ఈ దత్తపదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోక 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 మేక.
మేడం.
మీరు సామాన్యులు కారు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి అడవికి మేతకై మేకలు తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ తోకకు ఆ మేకకు తోక వెనక భాగాన ఉంటుంది. ఆ తోక వెనక మరొక మేక ఉంది. ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అన్న దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులు పదనే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోలకొండ, మూలముండ, పూలదండ, కొత్తకుండ ఆధారంగా చేసుకొని భారతార్థంలో ఒక పద్యాన్ని చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభక్తుడైన నాకు భారతార్థం పూరణిచ్చారు, పూరణ చేసేదను. ఓయి కురురాజ, నీ కొడుకుత్త గోల కొండవల నుండు వినుమూలముండదిక భండనమున గెలిపింతు పాండుసుతుల నురమున్ బూలదండరే కొత్త కొండ.
ఓయి కురురాజా, నీ కొడుకు దుర్యోధనుడు ఉత్త గోల కలిగిన మనస్సు, ఆకారంలో కొండలాగా ఉన్నా బుద్ధి బలం లేనివాడు. నా మాట వినుము. యుద్ధం వస్తే సర్వం నాశనం. ధర్మానికి బద్దులైన పాండవులు గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కుండను రేకు అత్తకుండారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరన. మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాలను గురించి ఆసుగా తీసుకొని ఒక పద్యాన్ని చెప్పమని వేరొకరు పంపారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్తి నికాయ శ్రీకృష్ణ దేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్సమై జడనిధి మడయించె సోమకు, గూర్మమై కవ్వపు గుండె మోసె, గిటి అయి హిరణ్యాక్షు గీటడంగించెను, హరి అయి వధించె ప్రహ్లాద జనకున్, వటుడై బలిధనుజు వంచించి కుదించె, భార్గవుడై క్షత్ర పంక్తించెన్, దశరథ రాముడై దశకంఠు దెగటార్చె, శౌరి అయి దుష్టుల సంహరించె, బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి, రుద్రుచే వారి భర్తను దృంగ చేసెన్, గల్కి అయి లచ్చ సంతతిన్ బిట్టు మార్చు హరి దశావతార చరిత్ర మభిన్ను తమ్ము.
మత్స్యవతారాన సోమకాసుని చంపాడు. కూర్మమై మందరగిరి పాలసముద్రాన్ని చిలకడానికి సాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి చీల్చాడు. నృసింహుడై హిరణ్యకశిపుణ్ణి చీల్చాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. శ్రీరాముడై రావణుణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడై బుద్ధులను అంతం చేశాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసుని చంపించాడు. కల్కిగా నీతిహీనులు చంపాడు. దశావతార కార్యకారణాలను మనోహరమైన సీసంతో సభాసదులను అలరింపజేశావు.
మీ అభినందన స్పందనకు వందనం.
మహాప్రభు, నేను వచ్చే దారిలో ఒక జానపదుడు ఒక సమస్యను అందించారు. మీరు అనుమతిస్తే మీకిస్తాను.
తప్పకుండా. సభారంభంలో మీకు మాట ఇచ్చాను కదా, సమస్యను అందివ్వండి.
ప్రభు, అందుకోండి. అందరు నందరే మరియు నందరు అందరే అందరందరే. దీనిని పూరించండి.
అది సంగతి ప్రభువుల వారికి ఇవ్వదగిన సమస్య.
అష్టదిగ్గజ కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాపింపజేయాలన్న మీ కుతూహలానికి సంతోషం. పూరణ చేసేదను, ఆలకించండి. కొందరు పాండితీధనులు, కొందరు నాగరికుల్ వదావతుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులు, కొందరు నాయకులు మరియు కొందరు గాయకులందరందరే అందరందరే మరియు అందరందరే అందరందరే.
సభలో కొందరు పాండిత్యమే ధనముగా కలవారు, కొందరు నాగరికులు, మరికొందరు ప్రవక్తులు, ఇంకొందరు చాతుచక్యాన్ని ఇష్టపడేవారు, నీతికి సంపదకు నిలయమైనటువంటి వారు మరికొందరు నేతలు మరియు గాయకులు. ఇలా సభలోని వారిని ఉద్దేశించి చెప్పారు. మన రాజ్య ప్రజల సాహితీ సామర్థ్యాలను గురించి చెప్తూ అందరందరే అనడంలో ఎవరికి వారే గొప్ప అని అర్థం.
కవి పండితులారా, మీ సమస్య పద్యపూరణల గానంతో మా మనసు ఎంతో మురిసింది. సభికులకు కృతజ్ఞతాంజలు. స్వస్తి.